పేరండి?
నెల్లూరు కోటేశ్వరరావు అండి, Wyra assembly convener, Bharatiya Janata Party.
ఇప్పుడు Khammam లో మనకి పార్లమెంట్ ఎలక్షన్స్ హడావుడి ఎట్లుందండి?
Khammam లో పార్లమెంట్ ఎలక్షన్లో మనందరూ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈసారి మోడీ గారికి నాలుగు వందల సీట్లు గిఫ్ట్ ఇచ్చి అవినీతి రహిత పరిపాలన అందిస్తున్న మోడీ గారికి నాలుగు వందల పైచిలకు కానుకగా సీట్లు కానుకగా ఇవ్వడానికి Khammam ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈసారి Khammam లో కంపల్సరిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు గెలుపు కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తూ వాళ్ళ వంతు సహకారం కూడా అందిస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా గ్రామ గ్రామాన నీరాజనాలు పలుకుతున్నారు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ వచ్చేసరికి నామా నాగేశ్వరరావు ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ ఆరు ఏడు అసెంబ్లీలు ఏడు అసెంబ్లీల్లో కాంగ్రెస్ ఉంది. మీరు ఏ కాన్ఫిడెన్స్ అని చెప్తున్నారు ఇక్కడ తాండ్ర వినోదరావు గారు గెలుస్తున్నారని?
మొన్నటి వరకు బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ చేసినటువంటి అసత్య ప్రచారాలు, అసత్య ఆరు గ్యారంటీల మీద ప్రజలు మోసపోయి కేసీఆర్కి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ అని చెప్పుకొని కాంగ్రెస్ విష ప్రచారం వల్ల బీఆర్ఎస్ bjp ఒకటే అని విషప్రచారం చేయడం వల్ల ప్రజలు ఆల్టర్నేటివ్ కేసీఆర్ని దింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. ఇప్పుడు దేశంలో మోడీ గారు సుస్థిరత పాలన, అవినీతి రహిత పాలన అందిస్తూ ఎన్నో సంస్కరణల్ని భారతదేశానికి అందించారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే దేశంలో రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి కాంగ్రెస్ వైపు కానీ బీఆర్ఎస్ వైపు కానీ చూసే అవకాశాలు లేని లేవు. మేము గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళినప్పుడు కూడా అప్పుడు మేము కేసీఆర్ కోపంతో కాంగ్రెస్కి వేసాం, కానీ ఈసారి దేశంలో మాత్రం మోడీ గారే రావాలి, మోడీ గారే రావాలని ఏక ఘంటాపదంగా చెప్తున్నారు ప్రజలు.
రాహుల్ గాంధీ జోడో యాత్ర చేశారు, న్యాయయాత్ర చేశారు కదండి, ప్రజల్లో ఇంపాక్ట్ ఉండదంటారా? మళ్ళీ మోడీ వస్తున్నారు అనేసి మీరు ఎట్లా అంటున్నారు?
రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేశారా, విడదీసే యాత్ర చేశారా అనేది ప్రజలు నిశ్చితంగా గమనించారు. అయినా మన భారతీయ జనతా పార్టీకి స్టార్ క్యాంపెయినర్ రాహుల్ గాంధీ గారే. మాకు నాలుగు వందల సీట్లు రావడానికి అతను విపరీతంగా దేశంలో తిరుగుతూ bjp కి ఈసారి నాలుగు వందల సీట్లు రావడానికి కూడా స్టార్ క్యాంపెయినర్గా రాహుల్ గాంధీ గారే మాకు పనిచేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు bjp కి వచ్చేసరికి ఇక్కడ వినోదరావు గారు గెలుస్తున్నారు అంటున్నారు. మరి తెలంగాణలో ఎన్ని సీట్స్ వస్తాయంటారు?
తెలంగాణలో మా నినాదం డబల్ డిజిట్ సీట్స్, పదిహేడు పార్లమెంట్ సీట్లు గెలిచే విధంగా ప్రణాళిక సిద్ధమైంది. ఆల్రెడీ గ్రౌండ్లో కూడా ప్రజలు ఏకైక ప్రత్యామ్నాయము ఈసారి bjp అంటున్నారు. పోయినసారి కాంగ్రెస్కి కేసీఆర్ మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ కేసీఆర్ తప్ప కాంగ్రెస్ మీద ప్రజలకి నమ్మకం లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎన్ని రోజులు ఉంటుందో కూడా ఇప్పుడు ప్రజల్లో లేదు. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి కంటే కొద్ది కేసీఆర్ నయమని అనుకుంటున్నారు.
రెడ్డి వెంకరెడ్డి మాట్లాడుతూ ఎనిమిది మంది bjp ఎంపీలు మాతో టచ్లో ఉన్నారు, ఏ క్షణమైన బాంబు వెళ్ళొచ్చు bjp లో అంటున్నారు. అది నిజమంటారా? ఇక్కడ ఎమ్మెల్యేలు మళ్ళీ ఎంపీ ఎలక్షన్ ద్వారా షిఫ్ట్ అవుతారా?
అవన్నీ చెప్తున్నా కదండి, చె అదే చెప్పోడు వినోడు చెవిటోడు అయితే చెప్పోడు ఏదన్నా చెప్తాడు అన్నట్టు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ హావా స్పష్టంగా కనపడుతుంది. పల్లె పల్లెన పట్టణం పట్టణంలో కూడా రామరాజ్యం రావాలని ప్రజలు ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నారు. ఈ టైంలో bjp నుంచి కాంగ్రెస్లోకి ఏ విధంగా చేరికలు ఉంటాయో అర్థం కాలేదు. ఢిల్లీలో కాంగ్రెస్ లేదు, రేపు తెలంగాణలో కూడా కాంగ్రెస్ ఉండదు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. వాళ్ళ యొక్క తమ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడతారు, అంత తప్పితే దాంట్లో వాస్తవాలు లేవు.
ఓకే, ఇప్పుడు మీ వైరా వచ్చేసరికి ట్రైబల్ ఏరియా అండి. గిరిజనులకి ఈసారి మేనిఫెస్టోలో ఏం పథకాలు పెట్టాలనుకుంటున్నారు? ఇంతకుముందు గిరిజనులకి ఏం చేశారు మోడీ గారు?
మోడీ గారు గిరిజనులకి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టారు. మొన్ననే ఒక గిరిజన సామాజిక వర్గం నుంచి అత్యున్నత భారత రాష్ట్రపతి పదవిని మన ముర్ము గారికి ఇచ్చారు. అలాగే మొన్ననే మన ములుగు దగ్గర గిరిజన యూనివర్సిటీని కూడా మన తెలంగాణ ప్రజలకు కానుకగా ఇచ్చారు. ఎన్నో సంక్షేమ పథకాలు గిరిజనులకి, క్రీడా మైదానాలు కావచ్చు, ఖేలో ఇండియాలో భాగంగా గిరిజనులకు ఎక్కువగా నిధులు కేటాయించారు. ఇక్కడ కూడా మేము వైరాలో కూడా ఇంతవరకు సరైనటువంటి గిరిజనులకు డిగ్రీ కాలేజీ వసతి లేదు, అద్దె కాలేజీలో పెడుతున్నారు. ఈసారి మన పార్లమెంటు అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు గెలిస్తే ప్రతి ఒక్క గిరిజన నియోజకవర్గానికి ఒక కాలేజీని శాంక్షన్ చేస్తారు. అట్లనే క్రీడా మైదానాలు శాంక్షన్ చేసే విధంగా మా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం.
ఓకే, ఇప్పుడు మీ పార్టీ మేనిఫెస్టోతో పాటు మీ మేనిఫెస్టో కూడా ఉంటుందంటారు.
మనకి ఈ Khammam పార్లమెంట్లో ఎక్కువ శాతం గిరిజన నియోజకవర్గం, గిరిజన ఓటర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఉపయోగపడేవాగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తాం. ఏదైనా bjp గవర్నమెంటు ఉచితాల కంటే కూడా వాళ్ళని దీర్ఘకాలికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వశక్తితో నిలబడే విధంగా వాళ్ళ ప్రణాళికలను రూపొందించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుందండి.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ కానీ, మన ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కానీ, ఇంకొకటి మన ముద్రా లోన్స్ కానీ, ఇప్పుడు కొత్తగా విశ్వకర్మ యోజన కానీ, ఈ పథకాలు దేని ద్వారా ఎట్లా యూత్కి అట్రాక్ట్ అయితే ఎట్లా ఈ పీడిత వర్గాలకు కానీ ఈ బహుజన వర్గాలకు కానీ ఎట్లా మేలయ్యే ఛాన్స్ ఉంటుందంటారు?
ప్ర ప్రస్తుతం అందరికీ తెలిసింది ఏంటంటే భారత భారతదేశంలో జీడిపి గ్రోత్ వస్తే ప్రతి ఒక్క సామాన్యుడి యొక్క జీవితంలో విధానంలో చాలా మార్పు వస్తుంది, జీవిత ప్రమాణాలు మెరుగవుతాయి. ఆ విధంగానే మోడీ గారు పరిపాలనలోకి వచ్చిన దగ్గర నుంచి అలాంటి సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నారు. ఉచితాలు ఇచ్చి వాళ్ళకి మళ్ళా మధ్యతరగతి పేదల నుంచి ధనికుల దగ్గర నుంచి ట్యాక్సులు కలెక్ట్ చేసి ఉచితాలు ఇచ్చి వాళ్ళ అభివృద్ధిని కుంటుపడుస్తున్న ఈ కాంగ్రెస్ పరిపాలన కంటే వాళ్ళ స్వశక్తితో వాళ్ళు డెవలప్ అయితే వాళ్ళు ఒక పది మందికి చేయూతనిచ్చే విధంగా మేక్ ఇన్ ఇండియా కావచ్చు, స్టార్టప్ ప్రాజెక్ట్స్లో కానీ, సింగిల్ విండో ద్వారా వాళ్ళకి చేయూతనిస్తున్నారు. ఫ్యాక్టరీలు పెడతానంటే వాళ్ళకి ల్యాండ్స్ దగ్గర నుంచి, లోన్స్ దగ్గర నుంచి సబ్సిడీలు ఇచ్చుకుంటూ చేయూతనిస్తే మనం ఇలా ఫ్యాక్టరీలు రావడం వల్ల నిరుద్యోగ వాళ్ళకి అవకాశాలు ఎక్కువ పెరుగుతాయి. వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి రేపు తరతరాలు కూడా అదే వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి మోడీ గారు దీర్ఘకాలిక ప్రణాళికలు అమలు చేస్తున్నారు. దానిలోనే స్టార్టప్ ఇండియాకి ఎక్కువ ప్రోత్సాహాలు ఇస్తున్నారు. అలాగే ముద్రా లోన్ల ద్వారా చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయూతనిస్తున్నారు. అతి తక్కువ వడ్డీ వడ్డీతో వాళ్ళకి రుణాలు అందించడం వల్ల ఏ షూరిటీ లేకుండా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెంట్రల్ గవర్నమెంటే షూరిటీ ఇస్తూ వాళ్ళకి ముద్రా లోన్లో కానీ, ఇప్పుడు మన విశ్వకర్మ యోజన అని చేతి వృత్తులు చేసుకునే వారికి లక్ష నుంచి రెండు లక్షల వరకు ఎటువంటి షూరిటీ లేకుండా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ చేతి వృత్తులను డెవలప్ చేసుకునే విధంగా వాళ్ళకి వెసులుబాటును అంటే ఆర్థిక ప్రయోజనాన్ని కలిగించడం ద్వారా వాళ్ళ కుటుంబాలు జీవన ఉపాధి మెరుగుపడుతుంది. తద్వారా వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు, వాళ్ళు మంచిగా వైద్యం తీసుకోగలుగుతారు. ఇలా జీవన ప్రమాణాలు పెరుగుతూ ఉంటేనే దేశాభివృద్ధి పెరిగిద్ది తప్ప ఉచితాలు ఇస్తానని ఏదో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అవి అమలు చేయలేక ఇప్పుడు ప్రభుత్వాలు మళ్ళా ప్రజల చేత తిరస్కరించబడే స్థాయికి వచ్చేసినాయి వంద రోజుల్లో.
ఓకే, ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇన్ని పథకాలు ఇన్ని లోన్స్ ఇస్తున్నారు అనేసి, ఇది సబ్సిడీ ఎంత ఉంటుందండి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, బీసీస్కి?
అది యొక్క పథకం యొక్క ప్రయోజనాన్ని బట్టి ఉంటుందండి. మినిమం థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి పథకాలు ఉన్నాయి. లైవ్వుడ్స్కి అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది ఎవరికైనా, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ. First year twenty five percent, next year twenty five percent విధంగా లైవ్వుడ్ స్కీమ్స్కి పథకాలు ఇస్తున్నాయి. ఎంఎస్ఎంఈ ద్వారా జనరల్ అయితేనేమో twenty percent, twenty five percent, general మహిళలు అయితేనేమో థర్టీ పర్సెంట్, ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఎవరైనా కానీ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్సిడీ అనేది వాళ్ళకి అందుతుంది.
ఓకే, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్ తెచ్చింది మంచిదా చెడా అండి?
మంచిదేనండి. ఎందుకంటే ఇక్కడ మోడీ గారు ఏది చూసుకున్నా కానీ పేద ప్రజలకు అవకాశం కల్పించాలని చూస్తున్నారు. అలాగే ఈ అగ్రవర్ణాల్లో కూడా చాలామంది పేద విద్యార్థులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ జీవన ప్రమాణాలు కూడా మెరుగుపరచడానికి వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కేటాయించారు. అలాగే సేమ్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని హర్షించదగ్గ పరిణామం. ఎందుకంటే ఏ కులంలోనైనా పేదవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంత చేయూతగా ఇది వాళ్ళకి అందించడం జరిగింది.
ఇప్పుడు వంద రోజుల కాంగ్రెస్ పరిపాలన తెలంగాణలో ఎట్లుందండి? ఆరు గ్యారంటీలు నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసామని చెప్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
మేము మొన్న వైరా నియోజకవర్గంలో మా Khammam పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు, జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ సమక్షంలో మేము ర్యాలీగా వైరా అసెంబ్లీ మొత్తం తిరిగాము. అక్కడికి వెళ్ళినప్పుడు మహిళలు ఉచిత బస్సు రిజర్వేషన్ ఇచ్చాడని అని దాన్ని కొన్ని బస్సుల వరకే పరిమితం చేశాడు. వీళ్ళు ఎక్కడానికి బస్సులే లేవు. సకాలంలో బస్సుల యొక్క సర్వీసులు మొత్తం తగ్గించారు. దానివల్ల మహిళలే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకే ప్రయాణం ఇంతకుముందు ఏదన్నా బస్సు ఎక్కితే మంచిగా నాలుగు సీట్లు దొరికేది. ఇప్పుడు మహిళలకు సీట్లు లేక అరే ఎందుకు పెట్టిండ్రా మాకు ఈ పథకం అని వాళ్ళే పనికిమాలిన పథకం కింద తీసుకొస్తున్నారు. ఇంకా మిగతా పథకాలు ప్రకటించింది తప్ప అమలుకి ఇంతవరకు నోసుకోలేదు. అవి అమలు చేయాల చేయనందువల్లనే రేవంత్ రెడ్డి గారు ఈ వంద రోజులు నా ప్రభుత్వ పాలనని రెఫరెండంగా చూసుకోమని అంటుండు. మళ్ళీ నిన్న కొడంగల్కి వెళ్ళి నా మీద కుట్ర జరుగుతుంది అని డ్రామాలు ఆడుతున్నాడు. అంటే భయపడుతున్నాడు. దేనికి భయపడుతున్నాడు అంటే నేను పథకాలు అమలు చేయడానికి నా దగ్గర వ్యవస్థ లేదు, నేను పెట్టింది అమలు సాధ్యం కాని పథకాలు, దీనికి నా దగ్గర బడ్జెట్ లేదని షాక్తో ప్రజలు ఎక్కడైనా తిరస్కరిస్తారని ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి, నా ప్రభుత్వాన్ని దించుతున్నాయని కళ్ళబులి. అసలు రాజే బ బలహీనుడు అన్నప్పుడు నీ ప్రభుత్వం ఎందుకు, ప్రజలకు సేవ చేయలేనప్పుడు నీ ప్రభుత్వం ఎందుకని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లా భయపడుతున్నారు అన్నారు, కానీ ఇప్పుడు ఏక్నాథ్ షిండే ఆగస్టులో మొత్తం కాంగ్రెస్ పార్టీ డిజాల్వ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు. ఎవరు ఆ ఏక్నాథ్ షిండే అయ్యి ఉండొచ్చు?
రేవంత్ రెడ్డే కావచ్చు, వాళ్ళ పార్టీలో ఉన్న ఎవరైనా కావచ్చు, ఏకనాథ్ షిండేలు పరిపాలన కోఆర్డినేషన్ బాగాలేక పరిపాలన మంచిగా చేయలేకపోతే అసంతృప్తులు ఉన్నారు. అసలే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే వర్గాలతో సంబంధించిన గవర్నమెంట్, దాంట్లో వాళ్ళకి పార్టీలో స్వేచ్ఛ స్వతంత్రం ఎక్కువ ఉంటుంది. ఎవ ఎవరికి వాళ్ళ కోఆర్డినేషన్ బాగాలేకపోయినా వాళ్ళ పార్టీ డిజాల్వ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ బైపోల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా కొన్ని నియోజకవర్గాల్లో?
చేయొచ్చు, ఎందుకంటే అసంతృప్తి ఆ స్థాయిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
అది Khammam నుంచి కూడా స్టార్ట్ అయ్యవచ్చా?
Khammam నుంచి కూడా కావచ్చు, ఎందుకంటే వాళ్ళకి అంతర్గత కుమ్ములాటలు ఆ స్థాయిలో ఉన్నాయి. Khammam లోనే చూసుకుంటే మొన్నటి వరకు వాళ్ళకి ప్రజలు కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి ఐదు అసెంబ్లీలని వాళ్ళకు ఒప్పజెపితే దాంట్లో ముగ్గురు మంత్రి పదవులు ఇచ్చారు, ఒక్క డిప్యూటీ సీఎం ఉన్నారు. ఇంతవరకు ఈ వంద రోజుల్లో ఏమన్నా ఒక శంకుస్థాపన చేసి ఒక అభివృద్ధి పథకం చేశారంటే అది కూడా చేయలేదు. ఇవేందో మన కేంద్ర ప్రభుత్వం మనకి సూర్యాపేట నుంచి తల్లంపాడు వరకు వచ్చిన హైవేకి కనెక్టివిటీ రోడ్డు కూడా వేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. పోయి ఎవరు కాంగ్రెస్ పార్టీలో నాయకులు లేనట్టు మా వారసులకు కావాలంటే మా వారసులకు కావాలని కుల కుమ్ములాటలో వాళ్ళు ఎవరికి సీటు కావాలనే ధ్యాసలో ఉన్నారు తప్ప ఇక్కడ వచ్చి ప్రజలకు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. దట్టు ఇప్పుడు ఆల్రెడీ మూడు మినిస్టర్లు Khammam లో ఉన్నాయి. ఈసారి కనుక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారిని కనుక మనం ఢిల్లీ పంపించగలిగితే, మోడీ గారికి నాలుగు వందల సీట్ల కానుకగా Khammam సీటును కనుక ఆడ ఇవ్వగలిగితే Khammam డెవలప్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు మినిస్టర్లు కాంగ్రెస్లోనే ఉన్నారు. ఈసారి సెంట్రల్ గవర్నమెంట్లో ఎట్టా కాంగ్రెస్ రాదు. సో మనం ఇప్పుడు కనుక bjp అభ్యర్థిని గెలిపించుకుంటే కేంద్రం నుంచే వచ్చే నిధులు నేరుగా మన Khammam లో తీసుకొచ్చి అభివృద్ధి చెందుతుంది. ఇంతవరకు మనకు ఒక్కసారి కూడా bjp కి ఇక్కడ అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మోడీ గారి యొక్క రామరాజ్య పాలన ఏదైతే అనుకుంటున్నారో దానికి యువకులు, మహిళలు రైతులు ఆకర్షితులై ఈసారి కంపల్సరిగా Khammam లో కూడా మోడీ పరిపాలన తేవాలని నిర్ణయించుకొని ఉన్నారు.
ఓకే, ఇప్పుడు లాస్ట్ టైం ఇక్కడ గెలుపు డిసైడ్ చేసిన ఫ్యాక్టర్ టీడీపీ ఓట్ బ్యాంక్. ఈ టీడీపీ ఓట్ బ్యాంక్ ఈసారి అసెంబ్లీలో కాంగ్రెస్ వేశారు వాళ్ళు. ఈసారి bjpకి టిల్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
కంపల్సరిగా ఈసారి, పోయినసారి మనకి ఎన్డీఏలో టీడీపీ పార్టీ అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాలేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారితో, మోడీ గారితో, భారతీయ జనతా పార్టీ నడ్డా గారితో మాట్లాడి ఎన్డీఏ అలయన్స్ అయ్యారు. ఒక్కసారి కేంద్రంలోకి కేంద్ర bjp పార్టీలోకి ఎన్డీఏలోకి అలయన్స్ అయిన తర్వాత ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని ఉండదు. తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఉంటే అక్కడ bjpతో కలిసి పనిచేస్తుంది.